పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి మాటలు కట్టుకథలు కాదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి మాటలు ఇదేదో ఇతిహాసము, పురాణ గాథలు కావు ఇవి. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు ట్రూ, యథార్థమైనటువంటి, ఇవి నిజమైనటువంటి. ఎందుకో తెలుసా? ఈ దేవుని మాటలు దైవావేశము వలన కలిగినటువంటి. 1600 సంవత్సరాలు 40 మంది ప్రవక్తలను ప్రభువారు ప్రేరేపించినప్పుడు, ప్రభువారు తన ఆత్మచేత వారితో మాట్లాడినప్పుడు పరిశుద్ధాత్మని ద్వారా వారు ప్రేరేపించబడి వ్రాసినటువంటి గ్రంథం ఈ గ్రంథం. మనుషుడేదో ఊహించి రాసినటువంటిది కాదు. మనుషులు ఏదో అల్లినటువంటి కథలు కాదు ఇవి. పరిశుద్ధ గ్రంథము పుక్కిట పురాణము కాదు. ఇది దేవుని యొక్క ఆవేశము, దైవావేశము వలన కలిగినటువంటి లేఖనం.